ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ ఐదు రాశులకు చెందిన యువతులైతే ఏ ఇంట్లో అడుగు పెట్టినా సిరి సంపదలు, సుఖ సంతోషాలు నెలకొంటాయి. అత్తారింటికి లక్ష్మీ దేవిగానే భావించవచ్చు. మరి ఎవరు ఏంటి అనేది ఆ రాశులు తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఏ వ్యక్తి గురించి అయినా అతని రాశిని చూసి చెప్పవచ్చని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతుంది. అలాగే అతని భవిష్యత్తు, వివాహం గురించి కూడా అంచనా వేయవచ్చు. వ్యక్తి జాతకంలోని రాసులు, గ్రహస్థితిని బట్టి అతనికి ఎప్పుడు వివాహం జరుగుతుందో కూడా అంచనా వేయవచ్చు. ఎవరైనా సరే వివాహానికి సంబంధించిన ఇతర ప్రశ్నలకు సమాధానాలు కూడా తెలుసుకోవచ్చు. వాస్తవానికి ప్రతి పురుషుడు తన భార్యలో ప్రత్యేక లక్షణాలు ఉండాలని కోరుకుంటాడు. ప్రతి వ్యక్తి తన భార్య తనకు అదృష్టాన్ని తీసుకురావాలని, వివాహం తర్వాత జీవితంలో శుభ ఫలితాలు కలగాలని కోరుకుంటాడు. జ్యోతిష శాస్త్రంలో కొన్ని రాసులైతే ఉన్నాయి. ఈ రాసులకు చెందిన అమ్మాయిలు తమ భర్తలకు చాలా అదృష్టాన్ని తీసుకుని వెళ్తారు. ఈ రాసుల అమ్మాయిలు తమ భర్తలకు మంచి జీవిత భాగస్వాములు అవుతారు. ఇంట్లో వీరు ఉన్న చోట సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఏ ఇంట్లో ఈ కోడలుగా అడుగుపెట్టినా ఆ ఇంట్లో సిరి సంపదలకైతే లోటైతే ఉండదు. మరి జ్యోతిష శాస్త్ర ప్రకారం భర్తను ధనవంతుని చేసే అమ్మాయి రాసులేంటో తెలుసుకుందాం. ముందుగా మీనరాశి. మీనరాశికి చెందిన అమ్మాయిలు రొమాంటిక్గా ఉంటారు. అంతేకాదు, ఆమె చాలా ఎమోషనల్గా కూడా ఉంటుంది. ఆమె తన కలలను చక్కగా నిజం చేసుకుంటుంది. ఎల్లప్పుడూ తన భాగస్వామికి మద్దతుగా నిలుస్తుంది. ఈ రాశికి చెందిన యువతి లోపల ఒక వ్యాపార మహిళ దాగి ఉంటుంది. రాబడి ఖర్చుల విషయంలో ఖచ్చితమైన నిర్ణయం అయితే ఉంటుంది. డబ్బు విషయంలో ప్రత్యేక శ్రద్ధ అయితే తీసుకుంటుంది. వీరి ఆలోచనలు ప్రత్యేకమైనవిగా ఉంటాయి. ఇక కుంభరాశి. కుంభరాశికి చెందిన అమ్మాయిలు ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఇతరులకు భిన్నంగా ఏదైనా చేయాలనే కోరిక వీరి హృదయంలో ఎప్పుడూ ఉంటుంది. అందులో విజయం కూడా సాధిస్తారు. ఇతరులకు సహాయం చేయడానికి వీరు ఎప్పుడూ ముందుంటారు. తన భాగస్వామిని చాలా ప్రేమిస్తారు. తన జీవిత భాగస్వామి ఫైనాన్స్కు సంబంధించి ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు అతనికి ఖచ్చితంగా సహాయం అయితే చేస్తారు. ఇక సింహరాశి. సింహరాశి చెందిన అమ్మాయిలు కూడా అత్తారింటికి అదృష్టాన్ని తీసుకువెళ్తారు. చాలా ఆత్మగౌరవం, విశ్వాసం కలిగి ఉంటారు. తన అభిప్రాయాలను స్పష్టంగా తెలియజేస్తారు. ఈ అలవాటు వల్ల ఆమె అత్తమామల ఇంట్లో అందరికీ ఇష్టమైన వ్యక్తిగా మారుతుంది. సింహరాశికి చెందిన అమ్మాయిలకు నాయకత్వ సామర్థ్యాలు ఉంటాయి. అంతేకాదు, తన ప్రతి కోరిక నెరవేర్చుకునే విషయంలో తన భర్తకు సహాయం అయితే చేస్తారు. ఈ కర్కాటక రాశి. కర్కాటక రాశి వారి అమ్మాయిలు చాలా శ్రద్ధ గల వ్యక్తులు. వీరికి తన భర్త అంటే చాలా ఇష్టం. డబ్బును ఎలా నిర్వహించాలో వీరికి బాగా తెలుసు. అటువంటి పరిస్థితుల్లో ఆమె తన భర్తను అపారమైన సంపదతో జీవించేలా చేయడమే కాదు, చేపట్టిన పని విజయవంతం అయ్యేలా చేస్తుంది. ఇక వృషభ రాశి. వృషభ రాశి చెందిన అమ్మాయిలు చాలా బాధ్యతగా ఉంటారు. వీరికి ఆర్థిక విషయాలపై చాలా అవగాహన ఉంటుంది. డబ్బును హ్యాండిల్ చేసే కళలో వీరు చాలా ప్రవీణులు. అటువంటి పరిస్థితులు వీరు అడుగుపెట్టిన ఇల్లు ఆనందం, శ్రేయస్సుతో నిండి ఉంటుంది. కాబట్టి ఈ రాశుల వారికి ఖచ్చితంగా ఏ ఇంట్లో అడుగుపెట్టినా కూడా సంపదలు, సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయి. మరి ఇటువంటి రాశి వారు కానీ మీ లైఫ్లో వస్తే మీకు చాలా బాగుంటుంది. ఒకసారి మీరు రాశిని బట్టి అంచనా వేసుకోగలరు. Thank you, thank you for watching.